Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తున్నారా? నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారు, లైక్ చేయటం మర్చిపోతున్నారు, మీ వాళ్ళకి షేర్ చేయటం మర్చిపోతున్నారు. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. నేను ఈరోజు చెప్పేది ఏంటంటే, ఒక ప్రతి ఆడపిల్లకి తల్లి నేర్పించేవి ఏంటి కొన్ని ఉంటాయండి. కొన్ని ఆ ప్రతి ఆడపిల్లకి కొన్ని నేర్పించేవి ఉంటాయి. ఏంటి? అనుకువగా ఉండాలి. అనుకువగా అంటే కొంచెము నిదానంగా ఇతరులు చెప్పేది వినటం, అత్తగారింటికి వెళ్ళినా చాలా కొంచెం తల్లి పుట్టింటికి మంచి గౌరవంగా తెచ్చేటట్లుగా ఉండాలి. కొన్ని పనులు కూడా రావాలండి, కొన్ని పనులు కూడా రావాలి. ఇదిగోండి మల్లెపూలు, దేవునికి మల్లెపూలు చూసారా? మల్లెపూలు దేవునికి పటాలకి మాల కట్టి వెయ్యాలండి. మాల కట్టి ఇప్పుడు మనకి ఇప్పుడు మల్లెపూలు కాలం కదా, మూరలు కొంటే కొంచెం ఇదవుతూ ఉంటుంది. కాకపోతే విడిపూలు ఇట్లా కొనుక్కొచ్చుకుని కట్టుకోవాలా, కట్టాలా. ఆడపిల్లలు కట్టి దేవునికి ఏదో పూలు కట్టేది చూపించండి దగ్గరికి. ఇదిగోండి, ఇదిగో ఈ విధంగా పూలు నలగకుండా అలా పెట్టి, ఇదిగోండి దగ్గరికి పూలు కట్టే దగ్గరికి తీయండి. ఈ విధంగా పూలు నలగకుండా కట్టాల, చాలా బాగుంటుందండి. దేవునికి ఇలా పూలు మాల కట్టి వేస్తూ ఉంటే ఎంతో మనశ్శాంతిగా ఉంటుంది, బాగుంటుంది, చాలా మంచిది కూడానండి. దేవునికి పూమాల కట్టి వెయ్యాల. మల్లెపూలు కాలంలో మల్లెపూలు, సన్నజాజీలు, మాకు ఇదివరకు సన్నజాజి చెట్టు ఉండేదండి. అప్పుడు కూడా ప్రతిరోజు కట్టి వేసేదాన్ని. ఈ మల్లెపూల కాలంలో కూడా తీసుకుని సాయంత్రం కడతానండి కూర్చుని. సాయంత్రము తీసుకునేసి కట్టి పెట్టేస్తాను. రేపు ఉదయం పూజ చేసేటప్పుడు పటాలకి, దేవుని పటాలకి అన్నిటికీ కూడా వేస్తాము. ఇగోండి మాల ఎంత బాగుందో చూసారా? ఇలా గుత్తంగా కట్టుకోవాలా దేవునికి మాలకి. ఇదిగోనండి, ఇంకా ఉన్నాయి కడుతున్నాను చూడండి, ఇంకా ఉన్నాయి కడుతున్నాను చూడండి. ఇదిగో ఈ విధంగా పువ్వు దారము ఈ విధంగా పట్టుకోవాలా. పట్టుకుని రెండు వేళ్ల మధ్యలో పెట్టుకోవాలి. ఇట్లా పట్టుకోవాలా. పట్టుకుని ఇదిగో మళ్ళీ పువ్వు నలగకుండా కట్టాలి. ఇదిగో ఇట్లా కాడ పట్టుకోవాలా. కాడ పట్టుకుంటే పువ్వు నలిగిపోదండి, లేకుంటే పువ్వు మొత్తం నలిగిపోతుంది. ఇదిగో ఇది ఒక చుట్టు చుట్టుకోవాలా, ఇది రెండో చుట్టు పైన వేసుకోవాలా. ఈ విధంగా వేసుకోవాలా. వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదే ఇంకో 2-3 కడతాను చూపించండి.
ఇదిగోనండి, ఈ విధంగా కట్టి ఇలా మధ్యలోకి లాగితే పువ్వు నలగదు. అదిగోండి, పువ్వు నలగదు, చాలా బాగుంటుందండి. ఇది పువ్వులు కట్టడం అనేది ప్రతి ఆడపిల్లకి రావాలండి. ప్రతి ఆడపిల్లకి రావాలంటే తల్లి మంచిగా ఈ పనులన్నీ నేర్పించాలండి. ఇవన్నీ నేర్పించాల. నేర్పిస్తే అంటే ఇప్పుడు చదువుకుంటున్నారని చదువుకోవచ్చు, చదువు చదివే ఇది ఇదేనండి, ఇది ఇదేనండి. ఈ విధంగా కట్టుకొని దేవునికి మాల వేస్తే చాలా ఫలితం ఉంటుంది. దేవుని పటాలకి మాల వేస్తే చాలా ఫలితం ఉంటుందండి. కాబట్టి దేవునికి కంపల్సరీగా పూలు పెట్టచ్చు. ఇట్లా మళ్ళీ పూలు వచ్చినప్పుడు మాత్రము మాల కట్టి వెయ్యండి, దేవునికి చాలా మంచిది. ఇది ప్రతి ఆడపిల్లకు కూడా తల్లి నేర్పించాల్సిందండి. మంచి సంభాషణ కూడా నేర్పించాల. మీరు మీరు అని మాట్లాడాలి. ఇట్లా పూలు కట్టకండి, పక్కన పడేయాలి అవి. ఇట్లా తీసుకుని కాడ పట్టుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా వేయాల. ఆడపిల్లకి మంచి సంభాషణ అంటే మంచిగా మాట్లాడే, గౌరవంగా మాట్లాడాలా, మీరు అని మాట్లాడాలా. అది మీరు అని మాట్లాడితే నువ్వు అనకూడదండి, నువ్వు అనకూడదు, మీరు మీరు అనే పదం వస్తే చాలా మంచిది అన్నట్లు. అది కూడా నేర్పించాలి. తల్లిదండ్రులు చెప్పాలండి, చెప్తా ఉంటే అన్నీ వస్తాయి, పిల్లలకి రాందంటూ ఏమి ఉండదు. మళ్ళీ దేవునికి పూజ చేసేటప్పుడు కదా, ఉట్టి పూలతో చేసేటప్పుడు ఇదిగోనండి, ఇదిగో ఈ విధంగా పట్టుకోవాలి. కాడ ఇట్లా పెట్టుకుని దేవునికి ఇలా పూజ చేసేటప్పుడు అండి కాడ ఈ విధంగా పట్టుకోవాలండి. ఇది రెండు వేళ్ల మధ్యలో పట్టుకోండి. పువ్వు కట్టేటప్పుడు కూడా ఇట్లనే, ఇదిగో ఈ చివర పట్టుకోండి, ఈ చివర పట్టుకోండి, ఇదిగోండి, ఇదిగో ఇది దీని మీద పెట్టుకోండి. ఇంకా ఇంకా కొంచెం పెద్ద కాడలు సన్నజాజులు కట్టేది కూడా చూపిస్తానండి. సన్నజాజులు ఇట్లా పట్టెడిలాగా కట్టచ్చు, అది కూడా చూపిస్తా. పూలు కట్టేదంటే 4-5 పద్ధతులు ఉన్నాయండి, 4-5 పద్ధతులు ఉన్నాయి. ఇప్పుడు సాయంత్రం అయితే మన దేవునికి పూలు వస్తాయి కదా, కొని కట్టి పెట్టుకొని ఉదయం మాల అన్ని పటాలకి మాల వేస్తే చాలా ఫలితం ఉంటుంది. పూలతో మామూలుగా చేసేది అదొక రకము, ఇట్లా మాల పటాలకంతి పూమాల సరం, పూల సరము, పూల సరంతో పూజ చేస్తే మనకు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మల్లెపూలు కూడా వాసన గల పూలు కనుక లక్ష్మీదేవికి ప్రీతి అన్నట్లు. లక్ష్మీదేవికి ప్రీతి, గౌరీదేవికి ప్రీతి, వెంకటేశ్వర స్వామికి ప్రీతి. వాసన పూలన్నీ కూడా దేవునికి చాలా మంచిది. దేవునికి సమర్పిస్తే అనుకున్నవన్నీ నెరవేరుతాయండి. ఇది నేను ప్రతి ఆడపిల్లకి చెప్పాలా అని చెప్తే తల్లిదండ్రులు చాలా బాగుంటుంది. అందుకని చెప్తారు. ప్రతి తల్లి అమ్మాయిలకి చెప్పాలండి. చెప్పి మనం పెళ్లి చేసి పంపిస్తాం కదా, కొన్ని మంచి మాటలు చెప్పాలా. మన ఇంటికి ఎవరన్నా వచ్చారు, గౌరవించారు, కూర్చోండి అనాలా. కూర్చోమని చెప్పిన తర్వాత మజ్జిగ, మంచినీళ్ళు, ముందు మంచినీళ్ళు అయితే ఇవ్వాల. వచ్చిన వాళ్ళు అడిగినా అడగకున్నా మనం మంచినీళ్ళు ఇవ్వాలండి. ఫస్ట్ మంచినీళ్ళు ఇవ్వాలా, నమస్కారం చేయాలా. మన ఇంటికి ఎవరు వచ్చినా కానీ పెద్దవాళ్ళు వస్తేనే మనం చిన్నవాళ్ళుగా ఉంటాం కదా. ఇది మా ఇంట్లో, మా పుట్టింట్లో మా మేనత్త నేర్పించారండి. ఏమని, ఎవరైనా రాగానే నమస్కారం చేయాలండి, నమస్తే చేయాలా, కూర్చోండి అని చెప్పాలా, మంచినీళ్ళు తీసుకొచ్చి ఇవ్వాలా. అలా మజ్జిగ ఉంటే మజ్జిగ ఇవ్వండి, చాలా మంచిది అన్నట్టు. మన అతిథి దేవోభవ అంటే, అతిథి అంటే ఎవరు? మనకి ఆడవాళ్ళు వస్తే లక్ష్మీదేవి, మగవాళ్ళు వస్తే విష్ణుమూర్తి. అతిథులు వస్తేనే, అతిథులు రాని ఇల్లు ఇల్లు కాదండి. అతిథులు వచ్చే ఇల్లు చాలా మంచిది. అదొకటి చెప్పాలనుకున్నా. తర్వాత ఇప్పుడు ఈ అపార్ట్మెంట్లు, bedrooms, double bedroom, triple bedroom అని చెప్తున్నారు కదా. ఇప్పుడు డబుల్ బెడ్రూము, త్రిపుల్ బెడ్రూము ఉన్నందువల్ల పిల్లలు ఒకరికొకరు కలవలేకపోతున్నారు. తల్లిదండ్రులు వాళ్ళు రాగానే వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు, చిల్డ్రన్స్ రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇంకా తల్లిదండ్రులు వాళ్ళ రూమ్లో ఉంటారు. ఇంకా వీళ్ళకి ఆ అనుబంధం ఎక్కడి నుంచి వస్తుంది? అనుబంధం రాదు కదా. ఇదివరకు అట్లా కాదు, హాల్లోనే ఉండేవాళ్ళు. ఇన్ని బెడ్రూమ్లు కూడా ఉండేవి కాదండి అప్పుడు. ఉండేది పెద్ద ఇళ్ళలే ఉండేవి. కానీ ఇట్లా బెడ్రూమ్లు ఉండి, ఇప్పుడు బెడ్రూమ్లు ఉంటే ఏంటి, ఈ బెడ్రూమ్ నుంచి ఆ బెడ్రూమ్లోకి వెళ్ళరు, ఫోన్లో మాట్లాడుకుంటుంటారు. ఇవి ఒక ఇంట్లోనే ఉంటారు, ఒక స్లాబ్ కిందే ఉంటారు, కానీ ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఒకరితో ఒకరు మాట్లాడే టైం కూడా లేకుండా ఎప్పుడు ఫోన్తోనేనండి, ఎప్పుడు ఫోన్తోనే. అది కూడా చాలా పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఎలా ఉన్నారు, తల్లిదండ్రులు వేరే బెడ్రూము, వీళ్ళు వేరే బెడ్రూము. అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారని ఎట్లా తెలుస్తుంది మనకి? తెలియదు కదా. ఇదివరకు కాలంలో ఎంతో పెద్ద కుటుంబాలు ఉండేవి, ఇన్ని రూములు లేకున్నా కానీ అప్పుడు కూడా అందరూ బాగా సంసారం చేసి సంతోషంగానే ఉండేవాళ్ళు. ఇట్లా రూమ్ ఉంటేనే సంతోషం అనేది కాదండి. అందరూ హాల్లో పడుకునేవాళ్ళు, అప్పుడు హాల్లో పడుకునేవాళ్ళు మాట్లాడుకుంటా కూడా. అట్లా మాట్లాడుకున్నందువల్ల మన కొంచెము మనుషుల బంధుత్వం కూడా కొంచెం దూరం అవుతుంది. సొంత పిల్లలే కావచ్చు, సొంత అత్తమామలే కావచ్చు, ఎవరైనా కానివ్వండి. అది కూడా నేను బెడ్రూముల గురించి ఇప్పుడు అందరూ మాకు త్రిపుల్ బెడ్రూము, మాకు డబుల్ బెడ్రూము, అట్లా చెప్తున్నారు. మాకు 5 బెడ్రూములు అని చెప్తున్నారండి. బెడ్రూముల సమస్య కాదు. అప్పుడు పిల్లలు పుట్టలేదు అందరికీ. అప్పుడు కూడా అప్పుడు ఇంకా ఎక్కువ మంది పిల్లలు ఉండేవాళ్ళు. అప్పుడు ఒక్కొక్కరి ఇంట్లో 7, మేమైతే 8 మంది అండి. 8 మంది, 6 ఆడపిల్లలు, 2 అన్నయ్యలు. ఈ బెడ్రూమ్లు ఏంటి, ఇవేంటి? అప్పుడు కూడా అట్లే ఉంది కదా. అప్పుడు ఇంకా సన్నిహితంగా ఉండేవాళ్ళం. నాయనమ్మలతో బాగుండేవాళ్ళం, అమ్మమ్మలతో బాగుండేవాళ్ళం, అమ్మతో మాట్లాడుతూ బాగుండేవాళ్ళం. తండ్రి అంటే మాత్రం కొంచెం భయంగానే ఉండేవాళ్ళం ఆ కాలంలో. తండ్రికి కొంచెం భయపడేవాళ్ళం. అట్లా ఉండేది అన్నట్లు. అంటే నేను తండ్రి, నాకు తండ్రి లేరు. మా నాన్న నాకు నేను పుట్టిన 18 రోజులు చనిపోయారు. కానీ అన్నయ్యలు ఉన్నారు అన్నట్లు. మా పెద్దన్నయ్య, మా చిన్నన్నయ్య కొంచెం అంత క్లోజ్గానే ఉండేవారు. మా పెద్దన్నయ్య అంటే మాత్రం కొంచెం ఏమనేవారు కాదు, కానీ కొంచెం భయపడతా ఉండేవాళ్ళు. భయపడేదాన్ని నేను, అట్లా ఉండేది అన్నట్లు. కాబట్టి పిల్లలకు కూడా అన్నీ నేర్పాలండి. ఆడపిల్లలకి అన్నిటికీ కూడా అత్తగారింట్లో అనుకోగా ఉండాలా, కొంచెం కష్టం నష్టం ఉన్నా ఓర్చుకోవాలా, అన్నీ మంచి మాటలతో ఉండాలా, కొంచెం మాట్లాడకుండా అట్లా ఉండకూడదు. అందరితో కలివిడిగా మాట్లాడుతూ ఆడబిడ్డలు, అత్తయ్య, తోడుకోడళ్ళు అందరూ ఉంటారు కదా, అందరితో కూడా కలివిడిగా మాట్లాడుకుంటా ఉండాలా. ఉంటే అప్పుడు సంతోషమైన సంసారం. సంతోషమైన సంసారం అంటే మనకి మన ఇల్లు లక్ష్మీదేవిలతో కళకళలాడుతూ ఉంటుంది అన్నట్లు. అది ఆ విధంగా ఉండాలని నేను ఈ పువ్వుల గురించి కూడా, పువ్వులు కూడా అండి, ఈ పువ్వులు కూడా ఇట్లా ఈ విధంగా కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోనండి చూపించండి, గుత్తంగా వస్తుంది. పువ్వులు కట్టేది కూడా మంచిదే, చాలా మంచిది. ఇదేనండి నా చిన్న మన సంభాషణ చిన్నది. ఆడపిల్లలకి ఏ విధంగా ఉండాలా, ఏ విధంగా నడిచే పద్ధతి కూడా ఉంటుంది, అన్నీ కూడానండి, ప్రతిది కూడా ఉంటుంది. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తున్నారా? నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.